హాయ్ అండి. మనకి స్వీట్ అంటే గుర్తొచ్చేది పాలు, పంచదార, నెయ్యి. ఇవేమీ వాడకుండా నేనైతే 10 నిమిషాల్లో స్వీట్ని అయితే రెడీ చేసి చూపిస్తాను. పంచదార వాడకుండా స్వీట్ ఏంటి అని అనుకోవచ్చు, కానీ అలా నోట్లో వేసుకుంటే ఇలా చక్కగా కరిగిపోతుందండి. చాలా కమ్మగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. కొంతమందికి ఎంత స్వీట్ ఇష్టం ఉన్నా కూడా లావైపోతామని స్వీట్స్ అనేవి తినరు కదా, అంటే డైట్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా బాగా ఇష్టంగా తింటారు. ఎందుకంటే మనకి దీనివల్ల వెయిట్ ఏం పెరగరండి. ఎందుకంటే మనం పాలు వేయలేదు, పంచదార వేయలేదు, ఇంకా నెయ్యి కూడా వేయలేదు. అందువల్ల తినేస్తారండి ఈజీగా. అసలు పాలు లేకుండా స్వీట్ ఎలా తయారు చేస్తారనుకుంటున్నారా? ఇదిగోండి, బాదాము వేరుశనగపప్పు నైట్ కానీ నీళ్ళల్లో నానబెట్టేసుకోవాలి. అంటే కనీసం ఒక 5-6 గంటలైనా నానితే మనకి ఆ వేరుశనగపప్పు అనేవి బాగా నానతాయి. దీంతోపాటు ఒక 10 బాదం పలుకులు కూడా అందులోనే వేసి నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కడుక్కొని కొంచెం నీళ్లు వేసుకొని ఇలా మిక్సీకి వేసుకొని ఇలాగా పాలులాగా చేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా కొంచెం పలుకులు ఉండేటట్లు మనం కానీ మిక్సీ పట్టేసుకున్నామంటే స్వీట్ తినేటప్పుడు మనకి పాలకోవా తింటాం కదండి, కొంచెం పళ్ళకు తగులుతూ అలా ఉంటుందండి టేస్ట్ అనేది. మనకి కొంచెం పంటికి తగులుతూ ఉంటుంది తినేటప్పుడు. కొద్దిగా పలుకులుగా వేసుకున్నామంటే మిక్సీకి ఈ పాలు అనేవి వేసేసుకోవాలి. మాకు స్మూత్గా కావాలి అనుకునే వాళ్ళైతే వడకట్టుకొని వేసేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఈ పాలని పొయ్యి మీద పెట్టేసి కనీసం ఒక 10 మినిట్స్ మరిగించుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకున్నామంటే మనకి దగ్గర పడుతుందండి ఇది. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారండి? చేస్తే మాత్రం కింద కామెంట్ సెక్షన్లో ప్లీజ్ షేర్ చేయండి ఎలా ఉంది స్వీట్ అనేది. ఒక 10 మినిట్స్ అలా కలుపుతూ ఉన్నామంటే మనకి ఇది దగ్గరకు వచ్చేస్తుందండి. పంచదార వేయలేదు, స్వీట్గా ఎలా ఉంటుంది అనుకుంటున్నారా? కావాలంటే దీంట్లో మీరు హనీ అయినా వేసుకోవచ్చు, లేదంటే పటిక బెల్లం ఉంటుంది కదా, ఆ పొడైనా వేసుకోవచ్చు. పంచదారకు బదులు పటిక బెల్లం వేసుకున్నామంటే మనకి స్వీట్ కొంచెం ఎక్కువ తిన్నా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. పంచదారతో చేసినవైతే మనం ఒక చిన్న పీస్ తినగలం, లేదంటే ఒక 2-3 స్పూన్లు మాత్రమే తినగలమండి. ఇలా కానీ చేసుకున్నామంటే మనం కొంచెం ఎక్కువ తిన్నా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. స్వీట్స్ అంటే ఇష్టం ఉండి కూడా చాలామంది ఇప్పుడైతే స్వీట్ తినాలంటే కొంచెం భయపడుతున్నారండి. లావ్ అయిపోతారని, ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయని, షుగర్ ఉందని, ఇలా రకరకాలుగా అనుకొని అస్సలు స్వీట్ తినడమే మానేస్తున్నారు. ఇలా కానీ చేసుకున్నారంటే ఈ పాలకోవా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
దీంట్లోనే కావాలంటే మనం జీడిపప్పు, బాదాము, ద్రాక్ష ఇలాంటివి కొద్దిగా వేయించుకొని ఇందులో కలిపేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం ద్రాక్ష ఇంకా జీడిపప్పును కూడా కొద్దిగా ఫ్రై చేసుకొని ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు అన్నీ దగ్గరికి వచ్చేలాగా కలిపేసుకొని మంటను సిమ్లో ఉంచుకొని ఒక్క 2 నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని కొద్దిగా చల్లార్చుకొని తిన్నామంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి ఇలాంటి స్వీట్స్ చేసి పెట్టడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి. మనం బయట నుంచి ఆ స్వీట్లు తెచ్చిపెట్టే కంటే కూడా ఇలా 10 మినిట్స్లో స్వీట్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. చూసారు కదా, పాలు, పంచదార, నెయ్యి ఏమీ వాడకుండా మన పాలకోవా అయితే రెడీ.